పరిశుద్ధుడైన దేవుని ప్రశస్త నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ దినము కొరకు అనగా ఈ 2024వ సంవత్సరం ఏప్రిల్ మాసము 19వ తేదీ ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యమును మనము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 20వ అధ్యాయము 24వ వచనం నుండి 28వ వచనం వరకు ఉన్న లేఖన భాగమును చదువుకుందాము. తక్కిన 10 మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడి గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి, అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను. మీలో అలా ఉండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెనని చెప్పెను. ఆమేన్. ఈరోజు ఈ లేఖనమును ఆధారం చేసుకొని మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు ఆయన మాట వినుడి. ఈ అంశమును దేవుని ప్రవక్త ఆగస్టు నెల 6వ తేదీ 1960వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఆయన మాట వినుడి అనే అంశంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని ధ్యానించుకుందాం. నా జీవితంలో గొప్ప వ్యక్తులను కలుసుకునే ధన్యత నాకు ఇవ్వబడినది. ఆ కార్యములు ఎంత తారుమారుగా ఉంటాయో గమనించదగినవి. నేను గొప్ప వ్యక్తులను కలుసుకున్నాను మరియు తాను గొప్ప వ్యక్తులము అని భావించే వారిని కలుసుకున్నాను. ఖచ్చితముగా వారిలో చాలా తేడాలు ఉన్నాయి. గొప్ప వ్యక్తులు ఏదో మడత చెదరని చొక్కాయలు ధరించారు, కానీ నీవు గొప్పవాడివి, వారిలో ఏమీ లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తారు.
కానీ తమలో ఏమీ లేకుండా గొప్ప కావాలని ప్రయత్నించు వ్యక్తి మరొక రీతిగా ఉండును. అందును బట్టి యేసు దేవుని కుమారుడని ఎరిగి ఉన్నాను. జన్మించుటకు సరి అయిన స్థలము లేకుండానే ఆయన ఈ లోకములోనికి వచ్చాడు. ఆయన ఒక గర్భమును అద్దెకు తీసుకొని, ఆయన ఒక పశువుల పాకను అప్పుగా తీసుకొని, ఆయన అద్దె గర్భము నుండి వచ్చెను మరియు అద్దె సమాధిలో పెట్టబడి. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళుండెను, కానీ మనుష్య కుమారునికి తల వాల్చుకొనుటకైనను స్థలము లేదు. అయినప్పటికీ ఆయన మహిమగల రాజు, పరలోకములోని దేవుడు శరీరమును దాల్చి మన మధ్య నివసించెను. ఆమేన్. అది ఆయనను గొప్ప చేసినది. దీనత్వము ఆయనను గొప్ప చేసినది. దీనత్వము క్రింద మార్గము ఎప్పుడు పైకి వెళుతుంది. తను తాను తగ్గించుకొని వారిని దేవుడు హెచ్చించును. తను తాను హెచ్చించుకొని వాడు తగ్గింపబడును. విశ్వాసికి క్రిందికి వెళ్ళు మార్గము పైకి తీసుకువెళుతుంది. దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకొనును. యేసు అనేక రకముల వ్యక్తులను కలిశారు. ఆయన గొప్పవారిని కలిశారు. ఒకసారి ఆయన వేల మందికి, ఒకసారి 500 మందితో, మరియు 12 మందితో, ఒకసారి ముగ్గురితో, ఒకసారి చివరికి ఒకరిని కూడా కలిశాను. అదే ఆయనను గొప్ప చేసినది. ఏలయనగా ఒక్క వ్యక్తి ఆయనను పిలిచినా ఆయన వారి ప్రక్కన ఉండెను. ఆయన దీనత్వము ఆయనను దేవునిగా చేసినది. ఆమేన్. ప్రార్థించుకుందాం. చదవబడిన ఈ దేవుని యొక్క గొప్ప మాటలను దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి మనకు అర్థమయ్యే రీతిలో బోధించినట్లుగా దేవుని సహాయాన్ని కోరుకుందాం. జీవాధిపతివైన మా యేసు ప్రభువా, పరిశుద్ధుడైన మా తండ్రి, పరిపూర్ణుడా, ఆశ్చర్యకరుడా, ఈ ఉదయకాలంలో కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మా కుటుంబాలతో కలిసి మీ గొప్ప సన్నిధిలోనికి వచ్చి ఈ రీతిగా మేమందరము కూడా మిమ్మలను ప్రభువ ఆత్మతో సత్యముతో ఆరాధించి జీవము కలిగిన మాటలు నాయన వినుటకు మీరిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మేమెంతగానో మహిమపరుస్తున్నాం. దేవా, చదవబడిన ఈ మాటలను మా కొరకు దీవించి కొద్ది నిమిషములు మాతో మాట్లాడమని యేసు క్రీస్తును ఘనమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. నిశ్చయముగా కొద్ది నిమిషములు దేవుని మాటలను మనము ధ్యానించుకుందాం. ఎందుకంటే ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నారు. మనం కూడా వినటానికి యెషయా గ్రంథంలో వ్రాయబడినట్టుగా ప్రతి ఉదయమున ఆయన నాకు వినుబుద్ధి పుట్టింపగా నేను ఎదురు తిరగలేదని చక్కని మాట ఆయన నాకు అనుగ్రహించిన ఈ మనస్సును బట్టి నేనెంతో దేవుణ్ణి మహిమపరుస్తున్నానని, ఈరోజు మనకు కూడా దేవుడు ప్రతిరోజు ఆయన స్వరాన్ని వినటానికి, ఆయన మాటల ద్వారా మన విశ్వాసములు ఇంకా ఎదగటానికి, మరింతగా బలపడటానికి, మన స్థానంలో మనం నిలబడి ఈ భూమి మీద మనం ఏమి చేయాలో, దేవుడు ఎందుకు ఈ భూమి మీదకి మనల్ని పంపించి ఉన్నాడో ఆ సత్యాన్ని తెలుసుకోవటానికి ఈరోజు కూడా దేవుడు మనకి ఇచ్చిన సమయాన్ని బట్టి ఒక్కసారి రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా! అందరూ దేవునికి స్తోత్రం కలుగును గాక అని చెప్పండి. హల్లెలూయా! ఈ సమయంలో మత్తయి సువార్త 20వ అధ్యాయము 24వ వచనం నుండి 28వ వచనం వరకు ఉన్న లేఖనమును ఆధారం చేసుకొని ఆయన మాట వినుడి అనే అంశంలో దేవుని ప్రవక్త ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన పరిచర్య ఏ విధంగా తగ్గింపుతో ఉన్నదో, మన కాలమునకు పంపిన దేవుని ప్రవక్త పరిచర్య కూడా అదే విధముగా ఉంది. మనది కూడా ఆ విధంగా ఉండాలి అని, మన జీవితాలు కూడా ఆ విధంగా ఉండాలని పోలుస్తూ చెప్తున్నారు. నా జీవితంలో గొప్ప వ్యక్తులను కలుసుకునే ధన్యత నాకు ఇవ్వబడింది. ఆ కార్యములు ఎంత తారుమారుగా ఉంటాయో గమనించదగినవి. ఏంటి ఇక్కడ మనం చూడాల్సిన విషయం అంటే, కొంతమందికి ఏమీ లేకపోయినా నేను చాలా గొప్పవాణ్ణి, చాలా గొప్పదాన్ని, నాకు అది ఉంది ఇది ఉందని చెప్పుకుంటారు. కానీ వారి దగ్గర ఏమీ లేదు. వింటున్నారా? గొప్ప వ్యక్తులమని భావించే వారిని కలుసుకున్నప్పుడు వారిలో చాలా తేడాలు కూడా ఉన్నాయి. ఏదో మడత చెదరని చొక్కాలు ధరించారని కాదు కానీ, అది నిన్ను గొప్ప చేయదు. కానీ నీలో ఖచ్చితంగా ఏదో ఒక విషయం ఉండాలి. అది లేకుండా పైకి గాంభీర్యంగా కనబడి లోపల ఏమీ లేని వ్యక్తులుగా ప్రవర్తిస్తారు.
కానీ తనలో ఏమీ లేకుండా గొప్ప కావాలని ప్రయత్నించే వ్యక్తి తేడాగా ఉంటాడు, వేరొక రీతిగా ఉంటాడు. అందుని బట్టి ఈరోజు మనము లోకములో ఉన్న వ్యక్తులకి యేసుక్రీస్తుకున్న తేడాను చూస్తే, ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఏమీ లేనివాడిగా, సృష్టి అంతా ఆయనదే, సృష్టికర్త ఆయన. ఆయన ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఆయన ఎక్కడ జన్మించాలనుకుంటే ఒక మంచి రాజుల కుటుంబంలో, ఒక సంపన్న కుటుంబంలో, పాలరాయితో కట్టబడిన ఇంట్లో ఆయన జన్మించుటకు హక్కు ఉంది, అవకాశం ఉంది, అధికారం ఉంది, అంతా అయింది. కానీ ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు కనీసం జన్మించడానికి ఒక సరైన స్థలము కూడా లేదు. ఎక్కడ ఆయన వచ్చింది? పశువుల పాకలు. ఆయన జన్మించడానికి ఒక అద్దె గర్భమును తీసుకున్నాడు. ఆమేన్. ఒక పశువుల పాకను అప్పుగా తీసుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఒక అద్దె సమాధిలోనికి వెళ్ళాడు. ఎవరిదండి ఆ సమాధి? అరిమతయియ యోసేపు. అందుకే ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు అన్నాడు ఆయన, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదు. కానీ అయినప్పటికీ ఆయన మహిమగల రాజు, గ్లోరీ, పరలోకంలోని దేవుడు శరీరమును దాల్చి మన మధ్య నివసించాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎంత అద్భుతకరమైన విషయమో చూడండి. అదే ఆయనను గొప్ప చేసింది. దీనత్వమే ఆయనను గొప్ప చేసింది. ఈరోజు మనము దీనులుగా ఉండలేకపోతున్నాం. మనకి ఏమి లేకపోయినా నాకు అది ఉంది, ఇది ఉంది, నేను అంతటి వాడిని ఇంతటి వాడిని అంటున్నాం. కానీ అసలు ఆయన ఏమీ లేనివాడు. అంటే ఆయనకు అన్నీ ఉన్నాయి, కానీ ఈ భూమి మీద ఆయన ఏమి లేని వాడిగా ఉన్నాడు. కానీ ఆయన ఎవరు? మహిమకు రాజు. పరలోకంలోని దేవుడి శరీరం దాల్చి వచ్చాడు. దీనత్వం అనేది ఎప్పుడు కూడా అది ఎలా ఉంటుందంటే, నిన్ను నువ్వు తగ్గించుకుంటావు. ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావో అప్పుడు నువ్వు హెచ్చించబడతావు. అందుకే పైకి వెళ్ళే మార్గం ఎప్పుడు క్రిందికి ఉంటుంది, క్రిందికి వెళ్ళే మార్గం ఎప్పుడు పైకి ఉంటుంది అన్నాడు ప్రభుత్వం. అంటే ఒక వ్యక్తి పరలోకం వెళ్ళాలంటే తగ్గించుకోవాలి. ఒక వ్యక్తి హెచ్చించుకుంటున్నాడంటే కిందకి వెళ్తాడు. కాబట్టి క్రిందికి వెళ్ళే మార్గం పైకి ఉంది, పైకి వెళ్ళే మార్గం క్రిందికి ఉంది. దేవుడే ఎంత తగ్గించుకున్నాడో ఈరోజు మనం చూసినప్పుడు దేవుని ఎదుట మనము కూడా ఎంతగా తగ్గించుకోవాలో అంతగా తగ్గించుకుందాము. చూడండి, యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన అనేక మంది వ్యక్తులను కలిశాడు. ఒకసారి ఆయన గొప్పవారిని కలిశాడు, వేల మందిని, 500 మందిని, 10 మందితో కలిశాడు, 12 మందితో కలిశాడు, చివరికి ఒక్క వ్యక్తిని కూడా కలిశాడు. అదే ఆయనను గొప్ప చేసినది. హల్లెలూయా. ఏలయనగా ఒక్క వ్యక్తి ఆయనను పిలిచినా ఆయన వారి దగ్గరికి వస్తాడు. ఆయన దీనత్వమే ఆయనను దేవునిగా చేసింది. ఆమేన్. ఈరోజు మన ప్రవక్త కూడా ఎంత దీనుడిగా తగ్గించుకున్నాడంటే గొప్ప వారిని కలిశాడు. ఆయన రాజులను, కొద్ది మందిని కలిశాడు, ఒక్క వ్యక్తిని కూడా కలిశాడు. సేమ్ యేసుక్రీస్తు వారి పరిచర్య ఏ విధంగా దీనత్వంలో కనబడుతుందో మన ప్రవక్తలో కూడా అదే కనబడుతుంది. కాబట్టి ఈరోజు నేను ముగించే ముందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, నీ జీవితం ఈరోజు ఎలా ఉంది ఒకసారి పరీక్షించుకో. నీవు నేను దేవుని చేత సృష్టించబడిన సృష్టి. ఆయన ద్వారానే మనం బ్రతుకుతున్నాం. ఆయన ఇవన్నీ ఇచ్చాడు. ఆయన ద్వారా పొందుకొని నాకు అది ఉంది ఇది ఉందని నేను గొప్పవాడిని, గొప్పదాన్ని, నాకు పెద్ద పెద్ద డిగ్రీలు ఉన్నాయి. ఈరోజు లోకమంతా కూడా అలా నిండిపోయింది. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు మనకు మాదిరి అయి ఉన్నాడు. మన ప్రవక్త మనకు మాదిరిగా ఉన్నాడు. ఇంకెవరిని చూడొద్దు నువ్వు. ఈరోజు నువ్వు యేసుక్రీస్తు వారిని చూడు. ఈ తరములో మన ప్రవక్తని చూడు. ఖచ్చితంగా మాదిరిని మనం ముందు పెట్టుకుందాం. ముందు పెట్టుకొని తగ్గించుకుందాం. దీనులుగా మనము దైవత్వాన్ని కలిగి మనము ఎన్నడూ కూడా హెచ్చించుకోకుండా మనల్ని మనం తగ్గించుకుందాం. ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో వారిని ఆయన హెచ్చిస్తాడు. ఎవరైతే వారిని వారు హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారు. కాబట్టి ఈ ఉదయకాలంలో ఈ చక్కని అద్భుతమైనటువంటి గుణలక్షణాన్ని మనం అలవాటు చేసుకుందాం. దేవుడే మానవుడై ఆయన తగ్గించుకున్నప్పుడు మనం ఎంతటి వారు కనుకనే సంపూర్ణంగా మనల్ని మనం ఈ ఉదయకాలంలో దేవునికి సమర్పించుకొని, ప్రభువా నాలో ఉన్న గర్వమును, అహంకారమును, హెచ్చింపు స్వభావమును నాయన తీసివేయి నాయన, నాలో తగ్గింపును దీనత్వమును దయచేయి ప్రభువా అని మనం అందరం కూడా ఆ రీతిగా దేవుని సన్నిధిలో మనల్ని మనము సమర్పించుకొని ఒక తీర్మానం చేసుకొని చుండగా మనము ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా? ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన. ప్రతి ఒక్కరు కూడా యేసయ్యా, నీవెంత గొప్ప దేవుడవు నాయన, మా కొరకు ఎంత తగ్గించుకున్నావు. విధేయత. ప్రతి ఒక్కరము కూడా సంపూర్ణంగా సమర్పించుకుందాం దేవునికి. యేసయ్యా, నువ్వెంత గొప్ప దేవుడు నాయన, దీనులమైన మా కోసం తగ్గించుకొని దీనత్వం మాకు నేర్పించాలని, విధేయత నేర్పించాలని మీరు మా కోసం తగ్గించుకున్నారు కదా ప్రభువా. మీకు అన్నీ ఉన్నాయి, అన్నీ మీవే నాయన. కానీ భూమి మీదకి వచ్చినప్పుడు మీరు అన్నారు, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, అయినను మనుష్య కుమారుడు తలవాల్చుకున్నటకు స్థలము లేదు అని. నువ్వు ఎంత మాదిరిని చూపించావు నాయన. స్తోత్రం, స్తోత్రం. విధేయతకే అర్థము చెప్పిన వినయ మనస్కుడా, విధేయులుగా ఉండ మాదిరి చూపిన మనుజ కుమారుడా. అందరూ కలిసి పాడుతూ ఆయన ఆరాధిద్దాం. విధేయతకే అర్థము చెప్పిన, పాడదాం, అందరూ పాడండి. వినయ మనస్కుడా, విధేయులుగా ఉండ మాదిరి చూపిన మనుజ కుమారుడా, అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. అవిధేయత
తొలగించుమయా,
నీ దీన మనసు కలిగించుమయా, విధేయతకే అర్థము చెప్పిన వినయ మనస్కుడా, పరిపూర్ణమైన భయభక్తులతో తండ్రికి లోబడితివి.
ప్రతి విషయములో పంపిన
వాని చిత్తము నెరవేర్చితివి. పరిపూర్ణమైన భయభక్తులతో తండ్రికి లోబడితివి.
ప్రతి విషయము పంపిన వాని
గట్టిగా పాడండి అందరూ. చిత్తము నెరవేర్చితివి. సిలువ మరణము పొందునంతగా నీవే తగ్గించుకొంటివి. అధికముగా హెచ్చించబడితివి, అధికముగా హెచ్చించబడితివి. అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. అవిధేయత
తొలగించుమయా.
ఆమేన్. నీ దీన మనసు కలిగించుమయా, విధేయతకే అర్థము చెప్పిన వినయ మనస్కుడా. అవును ప్రభువా, ఈరోజు మాకు మీ మాదిరి కావాలి నాయన. మీ జీవితమే మాకు కావాలి ప్రభువా. మీరు జీవించిన జీవితం సర్వ ప్రపంచానికి మాదిరిగా ఉండగా, లోకములో అనేకులు గర్వంతో హెచ్చించుకుంటున్నప్పుడు నీ డొక్కలో నుంచి వచ్చిన వధువు ఆ రూపులోనికి వస్తుందని మాతో మాట్లాడుతూ, మాలో తగ్గింపు అనే స్వభావమును, దీనత్వం అనే స్వభావమును మేము కలిగి ఉండుటకు ఇష్టపడుతున్నాం నాయన అని ఆ రీతిగా మనం అందరము కూడా తీర్మానం చేసుకొని చుండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన మా యేసయ్య, ఈ ఉదయకాలపు కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మీరు రంగం మీదకి వచ్చి ఈరోజు మాలో ఏ గుణలక్షణం ఉండాలో అయ్యా అది మీరు ఆల్రెడీ భూమి మీదకి వచ్చి మాకు ఆయన మాదిరిగా జీవించి మీరెంత గొప్పవారో నాయన, అన్నీ కలిగి ఉన్న మీరే ఏమి లేని వారిగా ఈ భూమి మీదకి దిగివచ్చి నాయన తగ్గించుకొని మాకు ఒక మాదిరిని చూపించారు నాయన. మా ప్రవక్త కూడా అదే మాదిరిని వెంబడించి ఉండే ఈరోజు మేము కూడా దాన్ని వెంబడించడానికి ఇష్టపడుతున్నాం ప్రభు. విన్న వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో నాటబడి స్థిరపరచబడి ఈ రోజు నుంచి ప్రభువ అయా హెచ్చింపు స్వభావం తీసివేసుకొని తగ్గించుకొని అయా దీనులుగా మారటానికి మీరే సహాయం చేయమని. ఎందుకంటే పైకి వెళ్ళే మార్గం క్రిందికి ఉన్నదని, కిందికి వెళ్ళే మార్గం పైకి ఉన్నదని తేటగా మాకు తెలియచేశారు ప్రభువ. అయా తప్పకుండా మా ప్రభువ మీరే ఆ మాదిరిని మేము కూడా జీవించడానికి, ఎందుకంటే ప్రభువ ఈరోజు వధువుగా మమ్మల్ని లోకం నుంచి వేరు చేసి సంఘాల శాఖల నుంచి బయటికి తీసి అయా మమ్మల్ని ఒక మాదిరిగా ఉంచినప్పుడు అయా మేము ఆ రీతిగా దీనత్వం కలిగి తగ్గించుకొని జీవించే కృప దయచేయమని ఈ పగలంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో మాకు తోడుగా ఉండి ప్రతి చోట మాకు మమ్మల్ని సాక్షులుగా నిలబెట్టుకోమని ఈ యొక్క నా ప్రభు కుటుంబ బలిపీఠపు ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని దీవించమని మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తును ఘనమైనటువంటి మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని.